Hi friends, welcome to Rani's Kitchen Family Vlogs. అందరూ బాగున్నారా? నేను అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే మనం సంతకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది chintur santha. త్రీ మూడు మండలాలు కవర్ చేస్తుంది ఈ సంత అంతా. అసలు చాలా అంటే చాలా ఐటమ్స్ దొరుకుతాయి మనకి. మన హైదరాబాద్లో దొరికిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. పల్లెటూరు కదా, పల్లెటూరు సంత మీకు ఈరోజు చూపిస్తాను నేను. ఎండ అయితే బాగా విపరీతంగా కొట్టేస్తుంది. మేము మనమైతే వెళ్ళిపోతాం షాప్స్ చూడడానికి.
ఫ్రెండ్స్, నేనైతే బైక్ మీద వెళ్తున్నాను. పక్కన చూడండి చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. మనకి అన్ని షాప్స్ ఉంటాయన్నమాట అవైలబుల్గా. కాకపోతే వీళ్ళు మనం ఫిక్స్డ్ రేట్గా చెప్తారు, మనం బేరం ఆడుకోవాలి. ఇంతకని బేరం ఆడుకుంటే తగ్గిస్తారు కొంచెం బార్గెనింగ్ చేస్తే. ఫ్రూట్స్ మార్కెట్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. నేనైతే వెళ్తున్నాను. ఈ ఒడ్డు ఈ ఒడ్డు మీదే చెప్పాను మీకు నేను welcome to my channel అని. చూడండి, ఆ ఒడ్డు మీదే నిల్చొని చెప్పాను అనమాట. ఇదంతా సంత అనమాట, బరకాలు వేసి ఉంటాయన్నమాట. వాళ్ళకంటూ పాకలు ఏమి ఉండవు, కొంతమంది వేసుకుంటారు. కానీ పోలీసులు ఈ మధ్య మార్చేశారంట మొత్తం. ఇగో చూడండి గార్డ్స్ ఎలా ఉన్నారో, మొత్తం బరకాలు వేసుకొని ఎండకి అలాగే అమ్ముతూ ఉంటారు. ఫస్ట్ నేనైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను, దిగుతున్నాను అనమాట. ఇగోండి ఫ్రూట్ ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి, బనానాస్, ఇవన్నీ బుట్టలు, చేటలు, తర్వాత సంచులు, వలలు, తర్వాత ఇవన్నీ ఉన్నాయి, బరకాలు, తాళ్ళు, ఇవన్నీ ఉన్నాయన్నమాట మనకి. అయితే మనకి గోదావరి ఉంది కదా ఇక్కడ, శబరి చెప్పాను కదా, వాళ్ళందరూ కొంటూ ఉంటారు అనమాట. వలలు వేయడానికి, వాళ్ళందరూ యూస్ చేయడానికి ఇవన్నీ కొంటుంటారు, చాలా ఎక్కువ కొంటారు. అందుకే ఇవన్నీ చూడండి, ఆల్రెడీ అవి చెక్ చేస్తున్నారు చూడండి, అది కొంటారనుకుంటా చెక్ చేస్తున్నారు చూడండి. పెద్ద పెద్ద తాళ్ళు ఇవన్నీ అయితే ఉన్నాయి. మళ్ళీ నేను కొంచెం ముందుకు వెళ్ళాను అనమాట. చిన్న చిన్న పచ్చిమిర్చీలు, తర్వాత బెండకాయలు, అన్నీ సరుకులు అమ్ముతుందామా. అయితే అన్నీ ట్వంటీ రూపీస్ అంట, ట్వంటీ, టెన్, థర్టీ అలా ఉన్నాయి. బనానాస్ చూడండి, బనానాస్ ఫ్రూట్స్ తక్కువ రేటు, మన హైదరాబాద్లో ఫార్టీ ఉన్నాయి కదా, ఇక్కడ థర్టీ రూపీస్ అంట. ఇవేమో వీళ్ళు వాళ్ళ చేతిలో చేసి తీసుకొస్తారు, సంత పప్పలు అంటారు అనమాట వీటిని, సంత మిఠాయిలు అంటుంటారు ఇక్కడ వాళ్ళు అయితే. నెక్స్ట్ గాజులు చూడండి, నేను వేయించుకుందాం అనుకున్నాను, మళ్ళీ నెక్స్ట్ కుదరలేదు, నేను టైం లేక వేయించుకోలేదు. గాజులు ఇవన్నీ ఉన్నాయి చాలా తక్కువ. తర్వాత నెక్స్ట్ ఇది పప్పులు పప్పు దినుసుల షాప్ అనమాట. ఇవన్నీ పప్పు దినుసులు, తర్వాత ఎండుమిర్చి, పొగాకు ఇవన్నీ ఉన్నాయి చూడండి, అది నేను చూపిస్తున్నాను. చాట్లు, బుట్టలు. నెక్స్ట్ ఇక్కడ ఇది కొడవళ్ళు, తర్వాత గుణపాలు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇది
మీరు చూసుంటారో లేదో, బాహుబలి బాణం లాంటి టైపులు అనమాట ఇవి. కొడవళ్ళు అండ్ పచ్చిమిర్చి.
ఎలకల మందు పిని ఊసులు మొలతాళ్ళు ఎలకల మందు.
రూపాయలు మాత్రమే. ఒక్క సాప వంద రూపాయలు, డప్పు వంద రూపాయలు,
ఏంది ఏంటి ఇలా ఇది షూట్ చేద్దామని ఈరోజు ఆగిపోయింది.
ఇంకో మన కమలక్క, ఏమో మా చర్చి వచ్చా, మా ఇంటి పక్కన ఆమె అమ్ముతుంది ఇవన్నీ చూడండి.
వంద రూపాయలు, వంద రూపాయలు, రేకు వంద రూపాయలు.
ఫ్రెండ్స్ వాళ్ళ కట్టుబడి అయితే చూడండి ఎంత వెరైటీగా ఉందో. అది ఎస్టీ వాళ్ళ కట్టుబడి అనమాట. అంటే కోయవారిని ఎస్టీ వారు అంటారనమాట. ఇక్కడ అందరూ ఎస్టీ వాళ్ళ కట్టుబడి. ఇక్కడ స్టీల్ సామాన్లు కూడా ఉన్నాయి మనకి. తర్వాత పప్పు దినుసులు కూడా అమ్మే వాళ్ళు చాలామంది ఉన్నారు బాగానే. తర్వాత మటన్ షాప్ అనమాట ఇది. ఆల్రెడీ మేకను కట్ చేసి అతను తోలు తీస్తున్నాడు, అదంతా అంతా తీసేస్తున్నాడు, క్లీన్ క్లీన్ చేస్తున్నాడు. మేకల షాప్, అది మటన్ షాపు. తర్వాత సంచులు, సరుకులు, టమాటాలు, పచ్చిమిర్చిలు చూడండి. ఇవన్నీ టెన్ టెన్ అనమాట. టెన్ టెన్ ట్వంటీ ట్వంటీ అంట. నెక్స్ట్ ఇవ్వండి సరుకులు. ఇక్కడ మనం చెప్పాను కదా వారానికి ఒకసారి తీసుకెళ్తారని, అవన్నీ ఇక్కడ తీసుకొని వెళ్తారు. తర్వాత మళ్ళీ స్టీల్ సామాన్లు వచ్చాయి. స్టీల్ సామాన్లు పక్కన చూడండి కూరగాయలు ఎంత ఫ్రెష్గా ఉంటాయండి ఫ్రెండ్స్ ఇవన్నీ. చిన్న చిన్న చెప్పుల మార్కెట్ షాపులు కూడా తయారు చేశారు చూడండి. పచ్చిమిర్చి ట్వంటీ రూపీస్ అంట, థర్టీ ట్వంటీ ట్వంటీ అని చెప్తున్నారు. అయితే ఇవన్నీ ఫ్రెష్ అనమాట మనకి, ఎందుకంటే వీళ్ళే సొంతంగా పండిస్తారు, మందులు లేకుండా పండిస్తారు. చాలా ఫ్రెష్గా ఉంటాయి, అప్పటికప్పుడు కోసి సంతకి పట్టుకొని వస్తారు. తర్వాత అదిగోండి చూడండి మన తర్వాత సరుకులు, ఉల్లిపాయలు అన్నీ వచ్చినాయి. తర్వాత నెక్స్ట్ చెప్పాలంటే ఇక్కడ చూడండి మొత్తం వరి అనమాట, అదంతా వరి అంతుంది. నెక్స్ట్ ఎండు చేపలు వచ్చినాయి మనకి. ఎండు చేపలు కూడా ట్వంటీ రూపీసే అంట. ఇవన్నీ చూడండి మొత్తం రొయ్యలు, ఎండు రొయ్యలు, ఎండి చావడాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఒక ఇగో చూడండి, నెక్స్ట్ ఒక అక్క అయితే ఉంది ఇక్కడ. నేను ఆ అక్క కట్టుబడి తీద్దాం అనుకున్నాను, మళ్ళీ మళ్ళీ ఫీల్ అవుతారేమో అని తీయలేదు. నెక్స్ట్ ఇవన్నీ చూడండి మనకి ఇవంతా ఉన్నాయి, సంచులు ఇవన్నీ ఉన్నాయి, ప్లాస్టిక్ సామాన్లు, సంచులు ఇవన్నీ చూడండి. గర్ల్స్కి సంబంధించిన అనమాట, రబ్బర్లు, స్టిక్కర్స్, పిన్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా అలా ముందుకు వెళ్తూనే ఉన్నాను నేనైతే ఇక్కడ ఆగకుండా. అయితే అయితే వచ్చేసాను. అయితే అడిగాను ఇవన్నీ ఏంటి బీరకాయలు ఫ్రెష్గా ఉన్నాయంటే అప్పుడే కోసి తీసుకొచ్చా అన్నది ఆ అమ్మాయి అయితే. చూడండి ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళ కట్టుబడి అయితే వెరైటీగా ఉంటుంది. మీ మీరు అసలు హైదరాబాద్లో చూసుండరు, చాలా బాగుంటుంది. అది వీళ్ళ స్టైల్ అనమాట, దానికి చాలా గౌరవం ఇస్తారు. అంటే ఇప్పుడు ఇప్పుడు అంతా ట్రెండ్ మారిపోయింది. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు మాత్రం అలా వేయట్లేదు, అప్పుడు వాళ్ళు మాత్రమే అలా కట్టుబడి అలా వేస్తున్నారు. ఇప్పుడు అంతా ట్రెండ్ మారిపోయింది కదా, ఇప్పుడు అంతా తక్కువ అనమాట ట్రెండ్. ఇంకా నేను ముందుకు వెళ్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే ఇలా రేకుల షెడ్ లాగా అయితే కట్టుకున్నారు, షాప్స్ లాగా. షాప్స్ లేని వాళ్ళు అలా డేరాలు వేసుకొని పెట్టుకుంటున్నారు. ఇదిగోండి బట్టల షాప్ అయితే వచ్చేసింది. బట్టల షాపులు, చిన్న చిన్న షాప్స్, ఇవన్నీ బట్టల షాప్స్ అనమాట. అవతలైతే ఫిష్, ఇవతలైతే బట్టల షాపులు ఉన్నాయి. ఇంకా నేను అవతల కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి, తక్కువ చౌకలో వస్తాయి అన్నమాట మనకి. ఎంత ఎండు చేపలు మళ్ళీ అంటే ఒక ఆర్డర్లో ఉండదు, వాళ్ళు వాళ్ళ ప్లేస్ బట్టి వాళ్ళు పెట్టేసుకుంటారు అనమాట. ఎంత పొగాకు ఫ్రెండ్స్, ఇది ఎండి పొగాకు అంట. నెక్స్ట్ ఇవన్నీ వంకాయలు, ఇవన్నీ వాళ్ళ ఆర్డర్ ప్రకారం అయితే ఏది ఉండరు, వాళ్ళ ప్లేస్ ప్రకారం వాళ్ళు పెట్టేసుకుంటారు అనమాట. చూడండి బట్టల షాప్. నెక్స్ట్ చెప్పుల షాప్స్ వచ్చినాయి. ఆ చెప్పాను కదా బ్యాక్ సైడ్ చేపలు ఉంటాయని, ఆ బ్యాక్ సైడ్ వెళ్తున్నాను అనమాట. ఆ బ్యాక్ సైడ్ అంతా చెప్పులు ఇటు పెట్టారు. నెక్స్ట్ ఇది మనకి వచ్చేసి ఫిష్ మార్కెట్ అయితే వచ్చేస్తుంది. మనకైతే వచ్చేసాం మనం ఫిష్ మార్కెట్కి. అంటే ఇక్కడ బిందెల్లో ఏమమ్ముతున్నారో అనుకుంటారు మీరు. అయితే ఇక్కడ కళ్ళు, తాడి చెట్టు కళ్ళు ఉంటుంది కదా, అది కూడా అమ్ముతున్నారు అనమాట. బిందెల్లో పోసి కళ్ళు, జీలిక్ కళ్ళు అంటారా, అది కూడా అమ్ముతున్నారు వాళ్ళ. ఇది వింటారు కదా చూడండి. ఫిష్ మార్కెట్కి అయితే వచ్చేసాం మనం. వాళ్ళు కట్ చేసేస్తున్నారు, ఆల్రెడీ కట్ చేసేసి పీసులుగా ఉంచుకుంటున్నారు, ఎవరైనా అడిగితే ఎమ్మటే వాళ్ళకి ఇచ్చేయడానికి. చూడండి ఇదంతా ఫిష్ మార్కెటే. వెళ్తూ ఉన్నాను నేనైతే ప్రజెంట్. ఇవన్నీ అంటే ఐస్ చేపలు అనమాట, గోదావరి చేపలు అయితే కాదు, గోదావరి చేపలు సపరేట్గా ఉంటాయి. నెక్స్ట్ నేనైతే వచ్చేసాను. అవన్నీ కాల్చిన చేపలు అంట ఫ్రెండ్స్, వాటిని కాల్చిన చేపలు అంటారు. నల్ల నల్లగా ఉన్నాయి కదా, వాటిని కాల్చిన చేపలు అంటారు. నేనైతే వెళ్తూ ఉన్నాను అనమాట, ఇంకా ఆగకుండా. చాలా రష్ అయితే ఉంది, దుమ్ము కూడా బాగా వస్తుంది. నేనైతే ఎన్నిసార్లు తుమ్మాను, అందుకే నేను మళ్ళీ రికార్డ్ చేయాల్సి వచ్చింది. ఆ డస్ట్ వల్ల చాలా తుమ్ములు వచ్చేసినాయి నాకైతే. నాకు కొంచెం నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ కూడా ఉంది. అయితే వెళ్తూ ఉన్నాను ఇంకా. చూడండి ఇవన్నీ స్టిక్కర్స్, చైన్స్, బొట్టు బిళ్ళలు, రబ్బర్లు ఇవన్నీ ఉంటాయి చూడండి. బ్యాండ్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత చిన్న చిన్న బట్టల షాప్స్ కూడా ఉన్నాయి, చెప్పుల షాప్స్, ఇవన్నీ ఇవే ఉంటాయి ఫ్రెండ్స్ ఎక్కువ శాతం. మనకి వాళ్ళకి వారానికి ఒకసారి సంత అంటే వాళ్ళకి బాగా సరదా అనమాట. వారానికి ఒకసారి వచ్చి అన్నీ కొనుక్కొని వెళ్తూ ఉంటారు. ఊరికే ఊరికే కొన్నారు కదా. వాళ్ళ దగ్గర కూడా ఇప్పుడు మనం ఈ షాప్ ఈ సంతకు వచ్చామంటే వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద షాప్స్ ఏమి ఉండవు, ఈ సంతలోనే అన్నీ కొనుక్కెళ్తారు. ఇవన్నీ కాటన్ చీరలు, తక్కువ చీరలు అనమాట, వందకి రెండు అంట చీరలు ఇవి. ఇవైతే నేను తెగ అనుకున్న వామ్మ వందకి రెండు చీరలు అంటే మన హైదరాబాద్లో కూడా దొరకవు వందకి రెండు చీరలు అనుకున్నాను నేనైతే. నెక్స్ట్ చూడండి ఇవి గాజులు చెప్పాను కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. కారం కూడా అమ్ముతున్నారు. అది చూడండి, కప్పు వచ్చి ట్వంటీ రూపీస్ అంట, పెద్ద కప్పు ఏమో ఫిఫ్టీ రూపీస్ అంట అమ్ముతున్నారు. ఇగండి అవన్నీ చింతపండు, బీరకాయలు, సొరకాయలు అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ ఒక స్టీల్ సామాన్లు వచ్చింది, అక్కడ కూడా చూపించాను మీకు నేను. నెక్స్ట్ ఇక చూడండి ఇవన్నీ ఎంత, ఇవన్నీ వాళ్ళు కంపల్సరీ కొనుక్కుంటారు ఫ్రెండ్స్. ఈ బిందెలు అయితే ఫేమస్, ఆ బిందెలు అయితే అందరూ కొంటారు, అందరి ఇంట్లో ఉంటాయి ఆ బిందెలు ఇక్కడ. నెక్స్ట్ సంతపప్పలు మళ్ళీ ఇక్కడికి వచ్చాయి, మిఠాయిలు, సంత మిఠాయిలు అంట వాటిని అలా అని పిలుస్తారంట. నెక్స్ట్ చూడండి అద్దాలు, పాపిడి బిళ్ళలు అన్నీ ఉన్నాయి, కొంటున్నారు చూడండి గర్ల్స్ అయితే ముసుగులు వేసుకొని. డస్ట్ చెప్పాను కదా, డస్ట్ ఎండ బాగుందని వాళ్ళు కూడా అలా మన హైదరాబాద్ స్టైల్కి వచ్చేసారు. మొత్తం ట్రెండ్ వచ్చేసింది ఫ్రెండ్స్, ఎక్కడైనా ట్రెండ్ ఫాలో అవుతున్నారు. చూడండి అన్ని చేపలు ఇదంతా. ఇటు ఇంకా వచ్చేసాను, ఇది పాత సంత అనమాట. ఇది అసలు అయితే యాక్చువల్లీ పాత సంత, అటు సైడ్ ఇప్పుడు కొత్తగా పెట్టారు. కానీ ఇదంతా క్యాటిల్ బార్ ఫ్రెండ్స్. ఇది వైర్ ఏంటి అని అనుకున్నాను కానీ క్యాటిల్ బార్కి వైర్ అంట అది.
క్యాటిల్ బార్కి మనం యూజ్ చేస్తారు. ఇక్కడ పిట్టలను కొడతారు కదా, అది చూడండి, అది కొత్త సంత అనమాట. అలా తీసాను. ఇది అయితే యాక్చువల్లీ పాత సంత, నా చిన్నప్పటి నుంచి ఇక్కడే జరుగుతుంది ఈ సంత అయితే. ఇది మార్చి అటు పెట్టారనమాట. ఇప్పుడు అటు సైడ్ వెళ్తున్నాను నేను. అటైతే ఏం లేదు, ఇంకా మొత్తం తీసేశారు. ఇక్కడితో ఇది ఇది చూపిస్తున్నాను. నెక్స్ట్ మీకు అటు వెళ్ళి నేను అది చూపిస్తాను. ఇగో చూడండి, ఇక ఇక్కడైతే బట్టలుని మనకి ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ ఎలాగో అలాగా మామూలు గిల్ట్ గోల్డ్ ఉంటుంది కదా, ఆ టైప్ షాప్స్ ఉంటాయన్నమాట. వెళ్తూ చూపిస్తున్నాను నీకు మీకైతే చిన్న చిన్న బట్టల షాప్స్ అయితే ఉన్నాయి. ఇగో చెప్పాను కదా వన్ గ్రామ్ గోల్డ్ టైప్లో ఉంటాయని, ఆ టైప్లో అనమాట. ఇలా పెట్టి అమ్ముతారు సంతలో. అందరూ ఎక్కువ ఇవే కొంటారు ఇక్కడ ఇక్కడ వాళ్ళు అయితే. చూడండి వాళ్ళు.
హాయ్ హాయ్ సాయి, నేనైతే వచ్చేసాం. పిల్లల్ని అయితే అసలు తీసుకురాలేదు. సాయి టేక్ it. Sai నేనే వచ్చాం, పిల్లల్ని అయితే అసలు తీసుకురాలేదు. అసలు వేడి అయితే అవుతుంది ఫ్రెండ్స్, నాకైతే దిమ్మ తిరుగుతుంది, అంత వేడి ఉంది. ఇప్పుడు లైట్కి మబ్బు వచ్చింది దేవుడి దయ వల్ల, అందుకే అలా బిజ్జి మీకు బిజ్జి అంతా చూపిస్తాను.
ఈ సందులోంచి అయితే నేను వచ్చేసాను. అంటే అంతకుముందు ఇదంతా ఫ్రెష్గా ఉండేది, ఇప్పుడు ఇల్లులు కట్టుకున్నారు. అయితే అక్కడ మార్చేసారని చెప్పాను కదా. ఇప్పుడు కిందకి దిగుతున్నాను స్టెప్స్ నుంచి అయితే. గోదావరి బ్రిడ్జి చూద్దామని మీకు నేను కిందకి దిగుతున్నాను చూడండి. స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ, కిందకి దిగాను చూడండి బ్రిడ్జి. ఇది ఫే మాకు అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి వచ్చే ఫేమస్ బ్రిడ్జి ఇదే. చాలా ఇయర్స్ అయిపోయింది ఎక్కువ. ఇప్పుడు మరి బ్రిడ్జి అయితే కడతారేమో, వరదలు వస్తే మాత్రం మొత్తం బ్రిడ్జి హైట్ వచ్చిందండి ఈసారి అయితే. ఇదంతా మునిగిపోతుంది ఫ్రెండ్స్, చాలా వాటర్ వస్తాయి. ఇక్కడ చూడండి చేపలు పట్టే వాళ్ళు కూడా ఉన్నారు, పడవలు చేపలు పట్టే వాళ్ళు అయితే ఉన్నారు. చూడండి ఎంత.
ఫ్రెండ్స్, నేనైతే చింతూరు కవర్ అంతా చింతూరు సంతనంతా కవర్ చేసేసాను. అయితే ప్రజెంట్ మనం ఆ సంతలోనే ఉన్నాము, కాకపోతే కొంచెం గ్రౌండ్లో అనమాట. ఇది క్రికెట్ గ్రౌండ్ అంట, దీంట్లో ఎక్కువ క్రికెట్ ఆడతారంట. సంత రోజు మాత్రం ఆడరు, ఎందుకంటే సంత పెట్టుకుంటారు కాబట్టి. దీనికి సంతకి పోలీసులు కూడా కాపలా ఉన్నారు, పోలీసులు వాళ్ళందరూ వచ్చి కాపలా చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఛత్తీస్గఢ్ నుంచి, తర్వాత మోటు వీళ్ళందరూ వస్తారు కుంట నుంచి. తర్వాత నెక్స్ట్ కొండ రెడ్డి, కొండలో రెడ్డోళ్ళు ఉంటారు కదా బాగా, రెడ్డి వారు వాళ్ళందరూ వస్తారు. తర్వాత కోయ వాళ్ళు వాళ్ళందరూ వస్తారు. మొత్తం సంతనంతా గ్యాదర్ చేసుకొని చక్కగా వారానికి సరిపడి అన్నీ తీసుకొని వెళ్తారు. అందరిని కవర్ చేసేసాను, అన్ని సరుకులు దొరుకుతాయి ఇక్కడ, మీరు కూడా చూసేయండి. మొత్తం కవర్ చేశాను.
ఫ్రెండ్స్ మనమైతే కొంచెం ముందుకు వెళ్తున్నాము. ఇదంతా సంత చూడండి, ఇదంతా గ్రౌండ్ సంత చెప్పాను కదా. చూడండి అందరూ ఎంత బరకాలు వేసుకొని డేరాలు వేసుకొని చేస్తున్నారో. మా అయితే ఇప్పుడైతే నేనైతే కుండల దగ్గరికి వచ్చేస్తున్నాను, మట్టి కుండలు. అది చూడండి మట్టి కుండలు ఇవన్నీ. తర్వాత చూడండి ఎంత బాగుంటాయో. వీటిలో కర్రీ కానీ అన్నం కానీ వండుకుంటే సూపర్ ఉంటుంది. కానీ నేనైతే ఏం తీసుకోలేదు, ఇక్కడ నుంచి హైదరాబాద్ అయితే మొత్తం పగిలి ముక్కలు అవుతాయి, అందుకే ఏం తీసుకోలేదు. ఇది డిబ్బీ ఫ్రెండ్స్, మనకి ప్లాస్టిక్ డిబ్బీ దొరుకుతుంది కదా, ఆ టైప్లో డిబ్బీ అనమాట. ఇదైతే పొయ్యి ఉంటుంది కదా, పొయ్యికి గిన్నెకి మసి అంటకుండా మసికుండా ఏదో అంటారు దీన్ని అయితే.
నెక్స్ట్ కొంచెం ముందుకు వచ్చేసాను నేనైతే. ఇంకా చిన్న చిన్న షాప్స్ ఇవన్నీ టెన్ ట్వంటీ రూపీస్ అనమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అసలు అప్పుడే కోసి తీసుకొస్తారంట ఫ్రెండ్స్ మనకైతే ఆకుకూరలు అనేది, బీరకాయలు, సొరకాయలు అనేది. తర్వాత ఇదైతే కీళ్ళ నొప్పులు గంట ఫ్రెండ్స్, నూనె కీళ్ళ నొప్పులు వాతాలు ఏమైనా చేస్తే ఆ నూనె అంట అది చెప్తున్నాడు ఆయన అయితే. నేనైతే ఇంకా వచ్చేస్తున్నాను, సంతంతా అయిపోయింది, షూట్ చేసేసాను, దిగేస్తున్నాను, సంత దిగేస్తున్నాను. దాని పక్కన ఇవన్నీ అనమాట. ఇప్పుడు మనం సెంటర్లోకి ఎంటర్ అవుతాం. మా ఊరు సెంటర్ చింతూరు అనమాట. సెంటర్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం మనం. కొలిమి కొలిమి కూడా ఉంది, నేను అది కూడా షూట్ చేశాను. మనమైతే ఎంటర్ అవుతాం. ఫ్లవర్ వాజులు, చెప్పులు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అన్నీ ఉన్నాయి. ఇట్లా వస్తాయి అనమాట. బస్సు వస్తే మనం ఇక్కడే దిగుతాం అనమాట. ఈ సెంటర్లో ఇలా దిగుతాం, ఇక్కడ దిగుతాం అనమాట. బస్సు అయితే ఇక్కడ ఆగుతుంది బొమ్మల ద్వారా. ఈ బొమ్మల ద్వారా మొక్కజొన్న పొత్తులు అన్నీ కాలుస్తూ ఉంటారు మనకి. చూడండి, టిఫిన్ సెంటర్స్, చెప్పుల షాప్స్, డ్రింక్ షాప్స్ ఇవన్నీ ఉంటాయి. ఇవైతే ప్రజెంట్ ఇట్లా వెళ్తున్నాము. మేమైతే కొంచెం ముందుకు వెళ్తున్నాము, ఇటు సైడ్కి వెళ్తున్నాము. అటు అటైతే వెళ్ళాలి మనం అయితే యాక్చువల్లీ, కానీ ఇటు రూట్కి వెళ్తున్నాము. కొంచెం ఫ్రెండ్ ఉన్నారని, సాయి వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇటు ఉంటారని వెళ్తున్నాము. ఇక్కడ మూడు మండలాలకు కలిపి ఒకటే థియేటర్ ఉంటుంది, అదైతే చూడడానికి వెళ్తున్నాము. అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చినైతే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.